నమస్కారం అండి, welcome to my Vijaya Telugu channel. ఈరోజు మా నాన్న తద్దినం, అంటే చనిపోయిన రోజు. అందుకోసం నేను ఈరోజు మా నాన్నగారికి ప్రసాదాలన్నీ చేసి ఉదయాన్నే వడలు, గుగ్గుళ్ళు, పాయసం, అలాగే బెల్లం పొంగల్ పెట్టాను, వైట్ రైస్, సాంబార్ చేశాను. ఓకే, ఇప్పుడు సమాధి దగ్గరికి వెళ్ళి ఇప్పుడే వచ్చాను. ఓకే, టెంకాయ కొడదాం. ఓకే, ఈరోజు మా నాన్న చనిపోయి ఇరవై నాలుగవ సంవత్సరం. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే మా నాన్నకి మా అమ్మకి ఇలాగే ఇంటి దగ్గర నేను చేసుకుంటాను. కూతుర్ని కదా, ఒకటే కూతురు కాబట్టి నేనే చేయాలి. ఖచ్చితంగా మనం తల్లిదండ్రులకు పుట్టినందుకు మనం రుణం తెచ్చుకోవాలి ఖచ్చితంగా. కాబట్టి ఈరోజు మా నాన్న తద్దినాన్ని నేను ఈ విధంగా చేయడం మీకు చూపిద్దామని నా చిన్న ప్రయత్నం చేశాను. ఓకే ఓకే అండి, thank you.